నాకు ఇవ్వాల్సిన నా ల్యాండ్ని ఇప్పటికీ ఇవ్వకుండా, పిల్లలకి ఇవ్వకుండా మా లైఫ్ అయిపోయింది. అది మా మదర్ది, వాళ్ళది నాది అయిపోయింది, పిల్లలది కూడా అయిపోతుంటే పిల్లలకి ఇవ్వకుండా just one and half acre, one and half three acres. Surprisingly మా మేనమామ గారు అబ్బాయి, మేనమామ గారు లేరు ఇప్పుడు, మేనమామ గారు అబ్బాయిలతో రాజీ చేసుకుని వాళ్ళని ఇచ్చేసాడు, మాది ఇవ్వడం. You see the rational in it. Is a human being. పయోముఖ విషకుంభం, పైకి అలా కనిపించే జనాలందరికీ రామోజీ రామోజీ రామోజీ. పేపర్ ఉంది, సినిమాలు ఉన్నాయి, టీవీ ఉంది, చూపిస్తుంటే ఇప్పుడు ఆయనే అన్నాడు, జ్యోతిలక్ష్మికి వస్తారు నీకు వస్తారు జనం అన్నట్టుగా జ్యోతిలక్ష్మి సినిమాలకి జ్యోతిలక్ష్మి ఏదైనా మీటింగ్లు పెడితే వస్తారు, జనానికి రావటమే అనేవాడు. మరి ఇది ఇప్పుడు తను ఆడేది. బట్ వన్ థింగ్ అండి, now I feel at present I'm still I'm I read newspaper, five to six newspapers read చేస్తాను. అందుకంటే ఎవరు ఏంటి ఏ విధంగా ఉన్నారనేది. ఇప్పుడు ప్రజెంట్ ఆఫ్ లేట్ కొంతకాలంగా ఈనాడు వర్సెస్ సాక్షి, ఈ రెండు చూస్తే ఓకే, ఈనాడు అతను సాక్షి అతను సొంతం కాబట్టి అతనికి టోటల్గా అతనికి ఉండొచ్చు. But whereas Eenadu is totally, as I already told it is Chandrababu newspaper. ఈ దీనిలో అక్కడ జరుగుతున్న సంఘటన వేరు. ఇప్పుడు నేను కూడా విలేజెస్తో కొద్దిగా టచ్లో ఉన్నాను, ఇక్కడ కొన్ని ఫార్మ్స్ అవి కొని కొని చేసి, బట్ వాళ్ళందరిలో చాలామందిలో విలేజెస్లో జగన్ ఇజే వెనక ఎన్టీఆర్ లాగా జగన్ అయిపోయాడు ఇప్పుడు. అది కాదు, ఇది కాదు, ఈ తప్పు, అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, కరెక్ట్ రోజు నా రోజు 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 అక్కడ జరుగుతున్న మంచిని కూడా అది మంచి కాదని రాస్తుంటే అవి సెకాస్ట్. ఎందుకంటే రోజు నిన్న ఇవాళ కూడా ఏదో చూశాను, ఏది నిజమని వస్తుంది అక్కడికి. చంద్రబాబు బోర్ బోర్ నేర్చినట్టు నువ్వు ఇప్పుడు అనిపిస్తున్నట్టు నిన్ను వాలంటీర్లు తిడుతున్నారు, పబ్లిక్ తిడుతోంది. మార్గదర్శి గురించి ఏ విధంగా కత్తులు పైన ఏలాడబడుతున్నాయో మీకు తెలుసు. ఇప్పుడు పబ్లిక్లో ఫిలిం సిటీ ఉంది, పెద్ద ఫిలిం సిటీ, బ్రహ్మాండంగా సినిమా తీశాను. ఆ రోజులు మాయాబజార్, ఆ రోజులు వేరు, ఇప్పుడు వేరు కదా. ఇప్పుడు ఫిలిం సిటీ బ్రహ్మాండంగా కట్టారు, చాలా కృషి చేశారు, ఓకే. బట్ ఎందుకు ఆల్ వందలాది ఎకరాలు వాళ్ళకి అలాట్ చేసిన ల్యాండ్స్ని నువ్వెందుకు, నీకెందుకు ఇవ్వకూడదు? వేల ఎకరాలు ఏం చేస్తావు? నీకు చంద్రబాబు కబురు ఇవ్వగానే నాలుగు వందల ముప్పై ఎకరాలు శంషాబాద్లో కొన్నావే, వాటిలోకి వెళ్ళు. వీళ్ళ రెండు మూడు వందల ఎకరాలు ఆ లేబర్కి ఇచ్చే, నాగర్పల్లి విలేజ్ అనాజ్పూర్ వాళ్ళకి ఇచ్చేయండి. ఇక్కడ మనసు రాదు, పాషండు. అందుకనే సైడ్ పయోక ముఖ విషకుంభం అంతే. Not less than that, not less than that.